న్యూఢిల్లీలోని భారత్ మండపం వేదికగా వికసిత్ భారత్ యంగ్ లీడర్స్ డైలాగ్ 2026 అట్టహాసంగా జరుగుతోంది. శుక్రవారం ప్రారంభమైన ఈ సదస్సు జనవరి 12న ముగియనుంది. కాగా, సదస్సు రెండో రోజున కేంద్ర మంత్రి మన్సుఖ్ మాండవీయ, జాతీయ భద్రతా సలహాదారు అజిత్ డోవాల్ హాజరయ్యారు. పూర్తి వివరాలు ఇప్పుడు చూద్దాం.
వికసిత్ భారత్ యంగ్ లీడర్స్ డైలాగ్.
2047 నాటికి భారతదేశాన్ని అభివృద్ధి చెందిన దేశంగా మార్చే లక్ష్యంతో దేశంలోని యువతను భాగస్వాములను చేయటానికి వికసిత్ భారత్ యంగ్ లీడర్స్ డైలాగ్ 2026 సదస్సును ప్రారంభించారు. జనవరి 12న జాతీయ యువజన దినోత్సవం సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈ సదస్సులో పాల్గొని యువతను ఉద్దేశించి ప్రసంగించనున్నారు. దేశం నలుమూలల నుంచి వచ్చిన ప్రతిభావంతులతో ఆయన నేరుగా మోదీ ముఖాముఖి నిర్వహిస్తారు. దేశవ్యాప్తంగా దాదాపు 50 లక్షల మంది యువత వివిధ స్థాయిల్లో పోటీపడ్డారు. క్విజ్, వ్యాసరచన, రాష్ట్రస్థాయి విజన్ ప్రజెంటేషన్ల ద్వారా ఎంపికైన 3000 మంది ప్రతినిధులు ఈ సదస్సులో పాల్గొంటున్నారు. కేవలం భారతదేశంలో ఉన్నవారే కాకుండా విదేశాల్లో ఉంటున్న భారతీయ యువత కూడా ఈ చర్చల్లో పాల్గొని తమ సూచనలను అందిస్తున్నారు. ఈ సదస్సులో కేంద్ర మంత్రి మన్సుఖ్ మాండవీయ, జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్ వంటి ప్రముఖులు పాల్గొని యువతకు దిశానిర్దేశం చేశారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కంటున్న వికసిత్ భారత్ కల సాకారం కావాలంటే అది యువతతోనే సాధ్యమని యువజన వ్యవహారాలు, క్రీడల మంత్రి డాక్టర్ మన్సుఖ్ మాండవీయ తెలిపారు. దేశ భవిష్యత్తు యువత మేధస్సుపైనే ఆధారపడి ఉందన్నారు.
दोस्तों, आप युवा देश का भविष्य है। आप युवाओं के आधार पर देश को विकसित भारत बनाने के लिए मोदी जी ने आप पर विश्वास रखा है। जब देश आजादी का अमृत महोत्सव वर्ष मना रहा था, उस वक्त 15 अगस्त को प्रधानमंत्री जी ने रेड फोर्ट से उद्बोधन करते हुए कहा था कि मुझे विकसित भारत बनाना है। विकसित भारत के लिए 5 प्रण, 5 संकल्प करेंगे और 5 प्रण के आधार पर विकसित भारत बनाने का रोड मैप दिया। मोदी जी ने कहा कि हम संकल्प करते हैं विकसित भारत बनाने का।
భారతదేశ స్వాతంత్ర్యం ఎన్నో త్యాగాల ఫలితమని, వాటి వెనుక ఉన్న బాధ, అవమానం, జరిగిన నష్టాలను యువత ఎప్పటికీ మర్చిపోవద్దని జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్ సూచించారు. చరిత్ర నుంచి పాఠాలు నేర్చుకుని శక్తివంతమైన భారత్ను నిర్మించాలని ఆయన యువతకు పిలుపునిచ్చారు.
क्योंकि हम अपनी सुरक्षा और हम अपने आप को समझ नहीं पाए कि हम को क्या खतरे हैं, हम उनके प्रति उदासीन रहे, तो हमें इतिहास ने एक सबक सिखाया। क्या हमने वह सबक सीखा?
क्या उस सबक को हम याद रखेंगे? अगर आने वाली पीढ़ियां उस सबक को भूल जाएंगी तो ये इस देश का सबसे बड़ा ट्रेजेडी होगी।
2047 నాటికి భారతదేశాన్ని అగ్రరాజ్యంగా నిలబెట్టే దిశగా యువ నాయకుల ఆలోచనలకు, ఆశయాలకు ఈ సదస్సు దిశానిర్దేశం చేస్తోంది. రేపటి భారత నిర్మాణంలో యువతే కీలక భాగస్వాములని ఈ వేదిక మరోసారి చాటి చెప్తోంది. Bureau report, Doordarshan news.